హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు vinayakachavithi, అందరికి శుభాకాంక్షలు. మేము మా ఇంట్లో వినాయకుని పెట్టుకున్నాము, చూడండి. అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా బాబు, మా మిస్సెస్.
అయ్యో అక్షంతలేయు, అక్షంతలేయు.
పూజ చేసినాము.
హాయ్ ఫ్రెండ్స్, వినాయకుని పూజ చేసాము. ఇక్కడ ఉండ్రాలు అనేది ఇంపార్టెంట్. వినాయకునికి ఇష్టమైనది నైవేద్యం ఎక్కేది ఉండ్రాళ్ళే. అందుకని సప్పటి ఉండ్రాళ్ళు పెట్టాము.
సప్పటి ఉండ్రాళ్ళు.
ఫ్రూట్స్ పెట్టామండి. వినాయకునికి ఇష్టమైన గరిక, అతని ఒళ్ళు వేడెక్కినప్పుడు అతని తలపైన గరిక పెట్టడం వలన ఒళ్ళు చల్లబడిందట. అందుకే అతనికి ఇష్టమైనది ఏంటిదంటే గరిక. గరిక పెట్టాలి, ఏది లేకున్నా గరిక మాత్రం అతనికి ఇష్టమైనది. అలాగే మళ్ళీ ఇవి ఏంటి, వీటిని ఏమంటారు ధీరజ్? చింతకాయలు. ఏంటి? చింతకాయలు.
టామరిన్.
చింతకాయలు పెట్టాలి. అలాగే తుమ్మి పువ్వులు, తుమ్మి పువ్వులు అనేది ఇలాగే పువ్వులు పెట్టాలి. అంటే సాంప్రదాయం పద్ధతిలో పెడతారు, కొందరు పెడతారు, కొందరు పెట్టారంట. పద్ధతి ఉన్న వాళ్ళే పెడతారు తుమ్మి పూలు. హారతి ఇచ్చాము. హారతి ఇచ్చావా? హారతి మరి ఇవ్వు, నువ్వు ఇవ్వు, ఇవ్వు. బంగారం బంగారం. పట్టుకో హారతి, ఇట్లా ఇవ్వు, పట్టుకో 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 హారతి పట్టుకో నానా. హారతి హారతి శ్రీ ఆంజనేయ పుత్ర
రియా. దా, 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 దా.
మారతి శ్రీ ఆంజనేయ పుత్ర. జై బోలో గణేష్ మహారాజ్ కే. అను.
జై.
జై.
అను అను
అనుదీరా. అయ్యో రియా గంట కొట్టు, రియాంశ్ గంట కొడతాడు.
ఓకే.
అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ధీరజ్ చెప్తుండు మా పెద్ద బాబు లైక్ చేయమని. చెప్పు, లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. హాయ్ అందరికీ హ్యాపీ vinayakachavithi.
హాయ్ చెప్పు ధీరజ్, అందరికి చెప్పు. అందరికి శుభాకాంక్షలు అని చెప్పు.
విషయం చెప్పాలి.
రియా నువ్వు చెప్పు, రియా రియా నువ్వు చెప్పు.
హాయ్ Hi bye bye బాయ్ బాయ్ హాయ్ బాయ్ హాయ్ బాయ్ కదా Riya?
హాయ్ చెప్పు. hi చెప్పు. హాయ్ చెప్పు.
Hi bye hi bye.
బోలో విఘ్నేశ్వర స్వామి మహారాజ్ కి
జై.
రియా ఇక్కడ చూడు.
బాయ్ చెయ్యి, బాయ్ చెయ్యి, ఏ బాయ్ చెయ్యి. ఇటు చూడు, నువ్వు చూడు.
గణేష్ మహారాజ్కి జై. మా పెద్ద బాబుకు ఏముందంటే ఇప్పుడు బయటకు వాళ్ళ పప్ప తీసుకెళ్ళాలి వినాయకుల దగ్గరికి, అక్కడికి వెళ్ళి చూడాలి. అందుకనే ఇలా డల్లుగా ఉన్నాడు, లేకుంటే అందరికీ చెప్పేవాడు.
పోదామా?
అలా చూడండి.
మా నువ్వు కరెక్ట్ ఉంటే బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్ కి.
బొట్టు ఏం తీసేసినావు? బొట్టు తీయద్దు అట్లా. పెట్టుకో, మంచిగా పెట్టుకో. మొక్కు, జేజకు మొక్కు, వినాయకుని మొక్కు, మంచిగా లేవు, లేచి మొక్కు, లేచి మొక్కు, Stand up.
ఏ బోలో గణేష్ మహారాజ్ కి జై. Stand up. మా పెద్ద బాబుకు తొందరగా బయటకు తీసుకెళ్లి వినాయకుల్ని చూపించుకొస్తే హ్యాపీగా ఉంటాడు.
మంచిగా మొక్కు, మొక్కు.
అది అట్లా తొందరగా తీసుకెళ్లాలని ఇలా చేస్తుండు వాళ్ళ పప్ప.
నువ్వు డల్ ఉండద్దు అట్లా.
బయటకు తీసుకెళ్లి చూపించుకొస్తే హ్యాపీగా సంతోషంగా ఉంటాడు. ఏంటి ధీరజ్, రియాన్స్ ఏం చేస్తున్నావు? ఓ అమ్మనే
బాయ్ చెప్పు, బాయ్
ధీరా బాయ్. ఇప్పుడు ధీరజ్ బాయ్ చెప్తాడు. ఫ్రెండ్స్ కి బాయ్ చెప్పేసి బాయ్ ఫ్రెండ్స్ చెప్పు నోరుతోని. ఓమ్మా ఓమ్మా bye Anu Dheeraj.
bye friends.
Good bye Dheeraj Varma, bye friends.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends.
చేసుకోమని Subscribe చేసుకోమని చెప్పు.
Thank you, thank you for watching.
Bye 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 bye.
Bye bye. Bye bye.